అందరికీ నమస్కారం. పిల్లలు పుట్టిన మూడో రోజుకి పచ్చకమర్లు అంటే జాండీస్ రావడం చాలా కామన్ అండ్ ఇది నార్మలే. మూడో రోజున పిల్లలకి స్కిన్ మీద ఇలా ప్రెస్ చేసి తీసినప్పుడు ఎల్లో కలర్ లోకి రావడం లేదా సీరం బిలిరుబిన్ లెవెల్స్ 15 కన్నా ఎక్కువగా ఉంటే దాన్ని ఫిజియోలాజికల్ జాండీస్ అంటారు. 1 లేదా 2 రోజులు అవసరాన్ని బట్టి ఫోటోథెరపీలో వాళ్ళు ఉంచితే ఇది కంప్లీట్ గా తగ్గిపోతుంది. ఇలా కాకుండా మొదటి 2 రోజుల్లోనే జాండీస్ రావడం లేదా సీరం బిలిరుబిన్ లెవెల్స్ 25 కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే దీన్ని పాథలాజికల్ జాండీస్ అంటారు. ఇదే ప్రాబ్లమాటిక్. కొంతమంది అయితే ఈ ఫోటోథెరపీ కూడా ఎందుకులే, పిల్లల్ని ఎండలో ఉదయాన్నే చూపించేస్తే వాళ్ళకి త్వరగా తగ్గిపోతుంది అనేసి అనుకుంటారు. కానీ ఇది అసలే సమ్మర్, అలా ఎక్కువసేపు ఎండకి పిల్లల్ని ఉంచడం వల్ల వాళ్ళు డీహైడ్రేట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాక ఫోటోథెరపీ అంటే ఒక పర్టికులర్ బ్లూ లైట్ ని 490 నానోమీటర్స్ వేవ్ లెంత్ దగ్గర ఒక పర్టికులర్ డిస్టెన్స్ లో పెట్టి ఉంచుతారు. ఈ అడ్జస్ట్మెంట్స్ అన్ని మనం నార్మల్ సన్లైట్ లో ఏ విధంగా చేయగలుగుతాం? సో ఒకవేళ మీ పిల్లలకి ఫిజియలాజికల్ జాండీస్ ఉంటే గనక పీడియాట్రిషియన్ అడ్వైస్ చేసిన విధంగా ఫోటోథెరపీలో ఉంచండి. Thank you.